నిన్నటి నుంచి కొన్ని టీవీ ఛానల్లో సర్క్యులేట్ అవుతున్న వార్త, ఈరోజు ప్రధానంగా పత్రికలు బాగా క్యారీ చేసుకుంటూ వచ్చిన వార్త కనుక చూస్తే నిజంగానే అధికారంలో ఉన్న వాళ్ళ అండా ఉంటే ఏమైనా చేయొచ్చేమో అని ఇప్పుడు చేస్తలేరా. కానీ ఈ ఇప్పుడు నెల్లూరులో జరిగిన సంఘటనే చూడండి. ఒక హత్య కేసులో జీవిత ఖైదు అనుభవిస్తున్నటువంటి వ్యక్తి ఏకంగా ఆరోగ్యం బాగోలేదని పేరుతో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విడతల వారిగా రెగ్యులర్గా ఆసుపత్రికి పోవడం, ఆసుపత్రిలో రొమాన్స్ ఇంకా సరసాలాడడం, వాళ్ళ సన్నిహితులు ఎవరో పోనీయండి ఆమె గురించి ఎందుకు కానీ ఆ జీవిత ఖైదు అనుభవిస్తున్న వ్యక్తి. ఇదంతా ఒక ఎత్తు అయితే ఏకంగా ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేల సిఫారసుతో హోమ్ మినిస్టర్ గారి సంతకంతో పెరోల్ మీద గత నెల 30వ తేదీ విడుదలై బయటకు వచ్చి జల్సాలు, బెదిరింపులు, సెటిల్మెంట్లు చేస్తూ ఉన్నారట. ఈ అన్ని విషయాలన్నీ బయటకు వచ్చేసరికి ఈ విషయాన్ని అధికారుల మీద నూకేసి, వీలైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నూకేసి ఆయన పెరోల్ రద్దు చేసుకుంటూ తక్షణం ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. ఎస్, నెల్లూరు జిల్లా జైల్లో 2010 నుంచే జీవిత ఖైదు అనుభవిస్తున్నారట ప్రశాంత్ అనే ఒక వ్యక్తి. 2010 నుంచే జీవిత ఖైదు. ఆ క్రమంలో 2014లో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత నెల్లూరు జైలు ఓపెన్ జైలు నుంచే పారిపోయారట. నెల్లూరు ఓపెన్ జైలు నుంచి, ఓపెన్ జైల్లో పనిచేస్తూ పారిపోయారు. 4.5 సంవత్సరాలు ఎక్కడున్నారో ఏం చేశారో తెలియలేదట. ఆ తర్వాత 2019కి ఆ ఎన్నికలకు ముందు వచ్చి మళ్ళీ లొంగిపోయారట. ఆ 4.5 సంవత్సరాలు ఎక్కడికి పోయారో ఏం చేశారో తెలియదు. పారిపోయి మళ్ళీ అప్పుడు వచ్చారట, మళ్ళీ జైల్లోనే ఉన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరోగ్యం బాగోలేదు అని చెప్పి విడతల వారీగా వచ్చి ఆసుపత్రిలో చికిత్స పెడుతూ రావడం, అక్కడ అన్ని కార్యాలను నెరవేర్చుకుంటూ ఉన్నారట. అవి కొన్ని వీడియో విజువల్స్ కూడా వచ్చే ఫుల్ చక్కర్లు కొట్టి ఏమన్నా సన్నిహితురాలిగా పిలువబడి ఉంటున్నాడు ఒక ఆమె పేరు అరుణ అట పేరు, పోనీయండి. ఆమె ఎమ్మెల్యేల సిఫార్సు లేఖతో హోమ్ మినిస్టర్ గారి సంతకంతోనే పెరోల్ మంజూరైంది. ఇప్పుడు కొన్ని ఛానల్స్ చెత్త చెత్త కథనాలు నా మీద ప్రసారం చేస్తూ ఉన్నారు, నా ప్రాణాలకు రక్షణ కావాలి అని చెప్పి ఆమె మీడియా ముఖంగా చెబుతూ ఉన్నారు. టీడీపీ ఎమ్మెల్యేల సిఫారసుతోనే హోంశాఖ దీని వెనక ఉండే పెరోల్ వచ్చింది అన్న విషయం కుప్పుమనగానే ప్రభుత్వం తక్షణ దిద్దుబాటు చర్యలకు దిగింది. దిద్దుబాటు చర్యలు టక్కన వీళ్ళ మీద ముఖ్యమంత్రి గారి ఆవేశం, వాళ్ళ మీద ముఖ్యమంత్రి గారి ఆగ్రహం, సీఎం పిచ్చ సీరియస్, పెరోల్ రద్దు, అధికారుల తప్పిదం. ఇంకా నెక్స్ట్ ఏంది, వైసీపీతో కుమ్మక్కయ్యారు. ఇదంతా కనుక దీని వెనక వైసీపీ ఉంది, వావ్ దీని మీద విచారణ వేస్తాం, విచారణ కమిటీ వేస్తామని చెప్పి హడావిడి చేసి వాళ్ళ మీద నూకేస్తారు ప్రభుత్వం సేఫ్ సైడ్ కావాల్సినట్లు చేసుకుంటూ పోవడం. అదిగో ఇట్లాంటివి ఏమన్నా కనుక వ్యతిరేకంగా గుప్పమనగానే ఇంకొకరి మీద దొబ్బేయాలి, ఇంకొకరి మీద దొబ్బేయాలి, సీరియస్ అయినట్లు పత్రికలో కథనాలు ప్రసారం చేసుకోవాలి, టీవీలో బ్రేకింగ్ చేయాలి. జీవితఖైదు అనుభవిస్తున్న వ్యక్తి చెప్పబడుకుని 4.5 సంవత్సరాలు వెళ్ళిపోతే అడిగిపోయినాడో తెలియదట, మళ్ళీ వచ్చి లేకపోయి ఇప్పుడు ఏకంగా ఆసుపత్రిలోనే అన్ని కార్యాలు చేసుకుంటూ ఉంటే ఎవరికి తెలియకుండా ఉందట, ఎవరి ప్రోద్బలం లేదంట, అధికారంలో ఉన్న వాళ్ళు అండ లేదట. ఏకంగా హోమ్ మినిస్టర్ హోం మంత్రిత్వ శాఖ ప్రమేయం లేకుండానే పెరోలు మంజూరయ్యాయా అని చెప్పి చర్చ జరుగుతూ ఉంది. హోమ్ మినిస్టర్ సంతకంతోనే పెరోలు వచ్చింది అన్నది పత్రికలు ప్రధానంగా క్యారీ చేసుకుంటున్నది. ఆయన సన్నిహితురాలు అరుణ అని ఆమె చెప్పిన విషయం కూడా. ఏం ఎగ్జిక్యూట్ చేస్తున్నారు ఆయన నిజంగా.